ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు మరి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము 7వ వచనము. నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. ప్రియులారా, ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. ఈ కీర్తన యొక్క ఉద్దేశం ఏమిటి అంటే దేవునిని స్తుతించేది, దేవునిని స్తుతించుట, దేవునిని ఆరాధించుట. ప్రియులారా, ఇక్కడ దావీదు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ మహాదయాళుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు. వారు అంటే ఎవరు? దేవుని ఎరిగినటువంటి ప్రజలు, దేవుని గురించినటువంటి అనుభవ జ్ఞానము కలిగినటువంటి ప్రజలు. వాళ్ళు ఏం చేస్తారంట? దేవుని యొక్క మహాదయాళుత్వం, అర్థమవుతుందా? దయాళుత్వము కాదు, మహాదయాళుత్వం. ఈ మహాదయాళుత్వమును గూర్చి మరి వాళ్ళు ప్రకటిస్తారు, ప్రజల మధ్య ప్రకటిస్తారు. దయాళుత్వము అంటే ఇంగ్లీష్ బైబిల్లో మరి గుడ్నెస్ ఆఫ్ గాడ్ అనగా దేవుని యొక్క మంచితనం. దయాళుత్వము అంటే దేవుని యొక్క మంచితనము. దేవుని యొక్క మంచితనమును గురించి వాళ్ళు మరి అనేక మంది ప్రజలకు ప్రకటిస్తారు. అవును ప్రియులారా, మరి దేవుని ఎరిగినటువంటి ప్రజలు ఎవరైనా కానీ దేవుని ద్వారా మేలు పొంది దేవుని ద్వారా ఆశీర్వాదం పొందినటువంటి ప్రజలు ఎవరైనా కానీ దేవుని గురించి చెప్పకుండా వాళ్ళు మౌనంగా ఉండలేరు. దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములను గురించి వారు చెప్పకుండా మౌనంగా ఉండలేరు. ఎందుకంటే దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని, దయాళుత్వాన్ని వాళ్ళు ప్రజలకు చెప్పుటలో ఉండేటువంటి సంతోషం, ఆనందం వారు అనుభవిస్తారు. అవును ప్రియులారా, ఎందుకు అంటే దేవుడు వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబంగా కావచ్చు, ఒక సంఘముగా కావచ్చు, సమాజంగా కావచ్చు, ఎవరికైనా కానీ ఆయన మేలు చేసే దేవుడు. తన యొక్క మంచితనాన్ని తన ప్రజల పట్ల చూపించే దేవుడు. అవును ప్రియులారా, దేవుడు సృష్టిని మరి 6 దినాలలో సృష్టించాడు కదా. ఈ 6 దినాల సృష్టిలో మానవుణ్ణి ఏ దినాన సృష్టించాడు?
ఆయన సృష్టిలో అన్నిటికంటే చివరగా సృష్టించబడింది ఏమిటి అంటే, దానిని సృష్టించిన తర్వాతనే దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఏంటి ఆయన సృష్టించినటువంటి చివరిది అంటే మానవుణ్ణే. ఆదామును సృష్టించిన తర్వాతనే ప్రియులారా, ఆదామును సృష్టించిన తర్వాతనే దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. చూసారా, ఈ 6 దినాల మరి సృష్టిలో మానవునికి ఏది అవసరమో, మానవుడు ఈ భూమి మీద జీవించటానికి, మానవుడు ఈ భూమి మీద మరి సకలమైనటువంటి మేలు, తర్వాత మరి విశ్రాంతి కలిగి ఈ భూమి మీద జీవించటానికి ఏవేవి అవసరమో అవన్నీ కూడా ప్రియులారా మానవుని తయారు చేయటానికి ముందుగానే దేవుడు సృష్టించాడు. ప్రియులారా, మానవుని విషయంలో దేవుని యొక్క మంచితనం, దేవుని యొక్క దయాళుత్వం ఎంత గొప్పదండి, ఎంత గొప్పదండి ప్రియులారా. కాబట్టి మానవునికి ఏది అవసరమో, నీరు కావాలా, నీరు సృష్టించాడు. మరి ఫలాలు కావాలా, ముందుగా సృష్టించాడు. మరి పక్షులు కావాలా, తర్వాత జంతువులు కావాలా, జలచరాలు కావాలా, అన్నీ కూడా ముందుగానే సృష్టించాడు. చూశారా? అంతేకాదు, మానవుడు తెలుసుకోవటానికి మరి పగలు రాత్రి మరి తేడా తెలియటానికి పగలు ఒక ప్రియులారా సూర్యుడిని సృష్టించాడు, రాత్రి చంద్రుడిని సృష్టించాడు, సూర్యచంద్ర నక్షత్రాలను సృష్టించాడు. చూశారా? ఇవన్నిటినీ కలుగజేసిన తర్వాతనే మానవుని సృష్టించాడు. కాబట్టి దేవుడు మానవుని యొక్క సృష్టిని తయారు చేయటానికి ముందే, మానవుని సృష్టించటానికి ముందే సమస్తాన్ని సృష్టించాడు. మానవుని పట్ల దేవుడు ఎంత దయాళుత్వాన్ని కనబరుస్తూ వచ్చాడు ప్రియులారా, చూశారా? అయితే ఈ సృష్టించబడినటువంటి మానవుడు చక్కగా దేవుడిచ్చినటువంటి సమస్తాన్ని సమృద్ధిగా అనుభవిస్తూ మానవుడు తప్పిపోయిన వాడుగా ఉంటున్నాడు. పడిపోయి మరి ఆ విధంగా తప్పిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, దారి తొలగిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? మానవునికి మరి చర్మపు వస్త్రాలను, చర్మపు చొక్కాయలను వారికి కుట్టించాడు, తొడిగించాడు. ప్రియులారా, వారికి ఆ వస్త్రాలు అవసరమని ఆయనకు తెలుసు. ఆ సమయంలో కూడా ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన యొక్క దయాళుత్వాన్ని దేవుడు కనబరుస్తూ వచ్చాడు ప్రియులారా. కాబట్టి దేవుడు ఎంతో దయగలిగిన వాడు, దేవుడు ఎంతో మంచివాడు, మంచితనం కలిగినటువంటి వాడు ప్రియులారా. అంతేకాదు, మానవుడు చెడిపోయి పాడైపోయి పతనమైపోయినటువంటి పరిస్థితుల్లో మానవుణ్ణి రక్షించుట కొరకు, మానవుణ్ణి తిరిగి మరలా తిరిగి సమకూర్చుట కొరకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి లోకంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు ఆయన చనిపోయాడు. అర్థమవుతుందా ప్రియులారా? మరి మానవుణ్ణి రక్షించటానికి కూడా తన యొక్క దయను కనబరుస్తూ వచ్చాడు. తన దయాళుత్వాన్ని, తన యొక్క మంచితనాన్ని దేవుడు కనబరుస్తూ వచ్చాడు. ప్రియులారా, దీనిని బట్టి మనము ఏమర్థము చేసుకోవచ్చు? మానవుని విషయంలో దేవుడు ఎంత మంచితనాన్ని కనబరుస్తూ ఉన్నాడో కదా. మానవుని విషయంలో దేవుడు ఎంత దయాళుత్వాన్ని కనబరుస్తూ ఉన్నాడో కదా. ప్రియులారా చూడండి, కీర్తన గ్రంథము 86వ అధ్యాయంలో 5వ వచనంలో ఒక మాట ఇలా రాయబడుతూ వచ్చింది. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు. చూసారా ప్రియులారా, ఈ కీర్తన కూడా దావీదు రాసినటువంటి కీర్తనే. దావీదు అంటున్నాడు, ప్రభువా నీవు దయాళుడవు. ఏ విషయంలో దయాళుడవు? క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. మానవుణ్ణి ప్రియులారా, మానవుని యొక్క పాపమును క్షమించటానికి కూడా ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నటువంటి వాడు, ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నటువంటి వాడు. పాపమునకు వచ్చు జీతం మరణం అని దేవుడు ముందుగానే చెప్పాడు. కానీ ఆ మరణం పాలైపోవటము, మానవుడు మరణమైపోవటం దేవునికి ఇష్టం లేక ఆయన ఎవరైతే ఆయన దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుతారో, ఎవరైతే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమును కోరుకుంటారో, ఆ శిలువ దగ్గరకు వస్తారో వాళ్ళందరికీ కూడా ప్రియులారా ఆయన క్షమాపణ అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. క్షమాపణ అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. చూసారా, ఆయన క్షమించే దేవుడు. తన యొక్క మంచితనాన్ని, తన యొక్క దయాళుత్వాన్ని ఈ క్షమించే విషయంలో కూడా ప్రజల పట్ల కనబరుస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఈ 45వ అధ్యాయం, 145వ అధ్యాయంలో ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. దేవుని యొక్క మంచితనాన్ని తెలియచేసేటువంటి వచనాలు ఇక్కడ కొన్ని ఉన్నాయి. చూడండి, 9వ వచనంలో ఒక మాట ఉంది. యెహోవా యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. యెహోవా అందరికీ ఉపకారి. ప్రియులారా, ఆయన ఉపకారము చేయుటలో మానవునికి తన యొక్క దయను కనబరుస్తూ ఉన్నాడు.
మానవునికి ఉపకారము చేయుటలో దేవుడు తన యొక్క మంచితనాన్ని కనబరుస్తూ ఉన్నాడు. చూశారా? యెహోవా అందరికీ ఉపకారి, ఏ భేదము లేకుండా, స్త్రీ అని పురుషుడని భేదము లేకుండా, లేకపోతే చదువుకున్న వారని చదువులేని వారని, విద్య మరి ఆస్తి కలిగిన వారని ఆస్తి లేనటువంటి వారని, నల్లవాళ్ళని తెల్లవాళ్ళని, ప్రియులారా, ఆయన ఏ భేదము లేకుండా అందరికీ కూడా ఆయన ఉపకారము చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో ఎన్నో భేదాలు ఉన్నాయండి. ఈ లోకంలో ఎన్నో భేదాలు ఉన్నాయి. ఆ భేదాలను బట్టి ఒకరిని ఒకరు తక్కువగా చూస్తూ ఉన్నారు, ఒకరిని ఒకరు మరి అణిచివేస్తూ ఉన్నారు, ఒకరిని ఒకరు మరి అనేక విధాలుగా చిత్రహింసలు చేస్తూ ఉన్నారు వారికి ఉన్నటువంటి భేదాలను బట్టి. ప్రియులారా, చూసారా? మరి మతములో భేదం, కులములో భేదం, ఈ విధంగా ఎన్నో భేదాలు ఈ లోకంలో ఉన్నాయి. కానీ దేవుడు మనిషి పట్ల తన యొక్క మంచితనాన్ని, తన యొక్క దయను కనబరుచుటలో ఆయన ఎక్కడా కూడా భేదము చూపించట్ల. అందుకనే యెహోవా అందరికీ ఉపకారి. ప్రియులారా, దేవుడు నీకేమైనా ఉపకారం చేయాలా? ఆయన నీకు కూడా ఉపకారం చేస్తాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఎలాంటి దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నా ప్రియులారా, దేవుడు నీకు కూడా ఉపకారం చేస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలియదు, అదంతా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన యొక్క ఉపకారాన్ని నువ్వు అనుభవించాలని నువ్వు కోరుకుంటే ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు యొద్ద నువ్వు అడిగినట్లయితే ఆయన నీకు ఉపకారము చేస్తాడు. రెండవదిగా చూడండి ప్రియులారా, ఆయన ఉపకారి మాత్రమే కాదు, 14వ వచనంలో యెహోవా పడిపోవారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ప్రియులారా, రెండవదిగా ఆయన ఎలాంటి వాడు అంటే పడిపోయిన వారిని ఉద్ధరిస్తాడు, కృంగిపోయిన వారిని లేవనెత్తుతాడు. ఈనాడు అనేకమైనటువంటి విషయాలకు మానవుడు కృంగిపోయేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాంటి కృంగిపోయేటువంటి మరి జీవితం, మరి పరిస్థితులు మానవుడు ఎదుర్కొంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, సమాజంగాను ప్రియులారా కృంగిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చూసారా? వారికి ఉన్నటువంటి మరి అవమానాన్ని బట్టో, వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టో, వారికి ఉన్నటువంటి మరి వ్యాధిని బట్టి, రోగమును బట్టో వారు కృంగిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ దేవుడు దయాళుత్వము కలిగిన దేవుడు, తర్వాత ఆయన మంచితనము కలిగినటువంటి దేవుడు, ఈ కృంగిపోయిన వారిని పైకి లేవనెత్తే దేవుడు. అయ్యా అమ్మ, ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్నటువంటి నీవు దేనికి నువ్వు కృంగిపోయావు? నీ సమస్యలను బట్టి, ఏ సమస్యను బట్టి కృంగిపోయావు? నీకున్నటువంటి అప్పులను బట్టా, నీకున్నటువంటి అవమానాన్ని బట్టా, లేకపోతే నీకున్నటువంటి వ్యాధి బాధలను బట్టా, రోగమును బట్టి నువ్వు కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావా? అయ్యా అమ్మా, నువ్వు దేవుని యొద్దకు వస్తే, నువ్వు దేవుని యొద్ద హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ వచ్చినట్లయితే ఆయన నిన్ను కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తే దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతాడు, నీకు కూడా మేలు చేస్తాడు. ఆయన తన యొక్క మంచితనాన్ని నీ పట్ల కనబరుస్తాడు. ప్రియులారా, ఇంకొక చివరి మాట, నీ 12వ వచనం, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు, నీ రాజ్యము శాశ్వత కాలము, నీ రాజ్య పరిపాలన తరతరములుండును. ప్రియులారా, చివరిగా మూడవది, మానవుడికి దేవుడు చూపించేటువంటి ఉపకారం, దయాళుత్వం ఏంటో తెలుసా? మానవుడు దేవుని యొక్క రాజ్యములో ఉండాలి. యుగ యుగాలు ఉండేటువంటి ఆ రాజ్యం, పరిశుద్ధమైనటువంటి రాజ్యం, దేవుడు నివాసము చేసేటువంటి రాజ్యం, వెలుగుమయమైనటువంటి ఆ రాజ్యం, ఆ రాజ్యంలో ప్రవేశపెట్టాలని దేవుడు తన ప్రజల విషయంలో ఆయన మేలు చేసేవాడుగా ఉంటున్నాడు. తన యొక్క మంచితనాన్ని కనబరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ మంచితనం కలిగినటువంటి దేవుని యొద్దకు రండి, ఆయన ద్వారా మేలు పొందండి, ఉపకారము పొందండి, ఆయన మీకు మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా ప్రభువా. నాయన, రాత్రి అంతా మీరు కాపాడారు తండ్రి, మీకు వందనాలు. మంచి విశ్రాంతినిచ్చారు, మీకు స్తోత్రాలు. దేవా నాయన, మీరు మంచితనం కలిగిన దేవుడు అని, దయాళుత్వం కలిగిన దేవుడు అని నాయనా నీ వాక్యము చదువుకున్నాం, ధ్యానం చేస్తూ వచ్చాం. అవునయ్యా, మీరు ఉపకారము చేసే దేవుడు, పాపములను క్షమించే దేవుడు ప్రభా, మీ రాజ్యంలో చేర్చే దేవుడు, తర్వాత కృంగిపోయిన వారిని పైకి లేవనెత్తే దేవుడు. వీటన్నిటిలో కూడా మీ మంచితనాన్ని మనుషుల పట్ల కనబరుస్తూ ఉన్నారు అయ్యా. అందుకే మీకు వందనాలు. దానిని బట్టి మేము హృదయమార నోరారా మిమ్మలను స్తుతిస్తూ ఉన్నాం. అంతేకాదు, అనేక మంది ప్రజలకు అన్యజనులలో కూడా ప్రకటించటానికి మీరు నాయనా సహాయపడుతూ ఉన్నారు. అందుకే మీకు వందనములు, స్తోత్రాలయ్యా. దేవా, కనికరించండి. ప్రార్థనా సహాయం కోరినటువంటి బిడ్డలు ఉన్నారు నాయనా, వారికి ఉన్నటువంటి సమస్యలు ఏమిటో, అక్కరలేమిటో మీకు తెలుసు ప్రభువా. యేసయ్యా దేవా, సహాయం చేయండి. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి.
నాయన. అంతేకాదు, అనారోగ్యంతో బాధపడేటువంటి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. మరి ఆర్థికపరమైనటువంటి సమస్యలతో బాధపడేటువంటి వారికి నాయన మీరే మేలు చేయండి ప్రభువా. ఈ విధంగా నీ ప్రజలు ఏ ఏ అక్కర్లతో అవసరతలో బాధపడుతూ ఉన్నారో వారందరికీ మేలు చేయండి. మీ మంచితనాన్ని, మీ దయాళుత్వాన్ని దేవా నీ ప్రజల పట్ల కనబరచండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. ఈ దినమంతా మీరే కాపాడి భద్రపరచండి. పగలంతా కాపాడండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.